ఎవర్రా నువ్వు? మంచి మూడులో ఉన్నప్పుడు వచ్చే నా మూడంతా పాడు చేసినావు.
రేయ్, నీలాంటి కొవ్వెక్కిన కుర్రాళ్ళ కీళ్ళు వంచడానికి వచ్చిన పలనాటి సింహాన్ని, నీలాంటి రౌడీల పాలిట రౌడీ రౌడీ సింహాన్ని.
నాటు బొమ్మలు వేటకొడు వల్ల హింసావాదిని కన్నెరచ్చ చూసినప్పుడు నేను తెలంగాణ రాయలసీమ సింహాన్ని, బాలచంద్రుడు పేగులు మూట కట్టుకొని పోరాడినప్పుడు నేను పలనాటి సీమ సింహాన్ని, తండ్రి పాపారాయుడు ఉద్రేకంతో తలుచుకున్నప్పుడు నేను రాయలసీమ సింహాన్ని, టోటల్గా చెప్పాలంటే ఈ తెలుగు సీమ రౌడీ సింహాన్ని. ఎవర్రా నువ్వు? డైలాగ్స్ అదరు కొడుతున్నావు. నువ్వేమన్నా ఈ అమ్మాయి లవరివా?
కనిపించడంలో కలేజ కల్లా కొదమ సింహాన్ని, నీలాంటి రౌడీల పాలిట కొదమ రౌడీ సింహాన్ని, టోటలుగా రాజాని.
సౌండ్ చేయకు, కంఠం కోసేస్తాను. ఈ రాయలసీమలో నాలుగు జిల్లాలున్నాయి. కొడతూరు, కర్నూలు, కడప, నెల్లూరు. ఏ జిల్లాలోకైనా సరే బల్లా నువ్వు నేను ఇద్దరమే సింగిల్ హ్యాండ్తో కొట్టుకున్నా. ఏ ప్రణయ్, ఈ మహేంద్ర సంగతి తెలిసే నాతో విరోధం పెట్టుకుంటున్నావా? ఈ మహేంద్ర పేరు చెప్తే ఆల్ ఇండియాలో ఎక్కడైనా నా మనుషులు నీ అంతు చూస్తారు.
రేయ్, ఈ రాజా పేరు చెబితే ఈ ఓల్ ఆంధ్రాకే హడోల్. మర్యాదగా నా మాట విని ఇక నుంచి పారిపో, లేదా కుక్క సాగు చేస్తావు.
రాజా, నీతో గొడవ పెట్టుకునే ఉద్దేశం నాకు లేదు. కానీ నాకు ఇప్పుడు ముఖ్యమైన పని ఇంకొకటి ఉంది. అది అయిపోయిన తర్వాతే నీ అబ్బ చెమ్మ చెక్క నీ అంతు తర్వాత చూస్తా. వస్తా.
ఏయ్ మహేంద్ర, రాయలసీమ నీరు దాగుండాడిరా ఇది. రత్నాల సీమ రాయలసీమలోనే నీలాంటి పేస్టిట్లు ఉండబట్టే ఈ సీమ ఇంత రక్తపాతం అయ్యి ఇంత దుర్మార్గులను బట్టే ఇలా తయారైంది.
రాజా, ఈ ఊరి నడిబొడ్లో చూసుకున్నామా లేక నా ఊరి నడిబొడ్లో చూసుకున్నామా? ఒక పక్క ఈ మీసంలో పవరు, మరొక పక్క ఈ మీసంలో రోషం, ఈ రెండు కలబోసిన మన్ మన్మధు లాంటి మహేంద్రుణ్ణి. నీతో గొడవ పెట్టుకునే ఉద్దేశం నాకు లేదు. నేను వస్తా.
ఏమండి, సమయానికి మీరు రాకపోతే ఆ దుర్మార్గుడు నా జీవితాన్ని నాశనం చేస్తుండే.
లక్ష్మి, ఈ రాజా నీకు అండగా ఉన్నంత వరకు నీ ఒంటి మీద ఈగ కూడా వాళ్ళనేమను.
రాజా, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను. అయినా నువ్వు ఎప్పుడూ ఇంతై వస్తాన టైంకి అస్సలు రావు.
లక్ష్మి, హాస్పిటల్లో పేషెంట్లు చూసుకుని వచ్చే వరకు ఈ టైం అయింది.
తమరికి ఎప్పుడు పేషెంట్ల గొడవే కానీ ఈ ప్రేయసి ధ్యాసే ఉండదబ్బా.
లక్ష్మి, నా గుండెల గుళ్ళో వెలిసిన అనురాగ దేవత నువ్వు, నా పాలటి విజయలక్ష్మి.
రాజా, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను. మీ స్థాయికి పనికిరాని నన్ను మీరు గుండెల్లో ఆరాధిస్తున్న మీరు నాకు దైవంతో సమానం. మీలాంటి మంచి మనిషి హృదయంలో స్థానాన్ని సంపాదించాను రాజా. నేను
ఆ చెప్పు లక్ష్మి, నీలాంటి మంచి మనిషి గల్లమ్మాయి నాకు దొరకటం ఎంతో అదృష్టం.
అదృష్టం మీది కాదండి, నాది. ఈ జన్మకే కాదు, వచ్చే జన్మకు కూడా మీలాంటి మంచి వ్యక్తి నాకు భర్తగా రావాలని ఆ భగవంతుని కోరుకుంటాను.
ఈ సమయంలో ఇంత సైలెంట్గా ఉంటాం ఏమీ బాగోలేదు.
అవునా? మరి ఎలా ఉండాలో చెప్పండి శ్రీవారు.
ఏముంది, ముచ్చటగా మూడు ముద్దులు ఆరు కనువింతలు ఇస్తే.